మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చెన్నాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో శనివారం నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీతారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్ అందజేశారు. అనంతరం పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనే సకల సౌకర్యాలు ఉన్నాయని, ప్రభుత్వ పాఠశాలల్లోనే మెరుగైన విద్య అందుతుందని, ప్రతి ఒక్కరి పిల్లల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారు ఎంతో గొప్ప స్థానాల్లో ఉన్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, ఎంఈఓ బుచ్చనాయక్, మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, మండల కోఆప్షన్ సభ్యులు లాయక్, సీనియర్ నాయకులు యాదగౌడ్, మాజీ సర్పంచులు చంద్రకళ శ్రీశైలం, గైనపైటి శ్రీనివాస్ గౌడ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇస్తే ఆదాయం పెంచొచ్చని ఆలోచనతో వారికి ఇచ్చి కుట్టించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో మళ్ళీ వారికి ఇచ్చి మరి school dress materials, school dresses కూడా వారి ద్వారానే కుట్టించడం జరుగుతుంది. మరి మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుని కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్లో ఇన్వాల్వ్ చేయాలనే ఆలోచనతో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. బడి ఈడు పిల్లలు బడిలోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు, బాగా చదువుకోవాలి.
ఎడిట్ చేసి పెట్టినా నీకు ఫోటో తెలుసా?
దానికి facilities వస్తూ ఉన్నాయి, దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరి ఈ రోజు ఈ బుక్స్ మరి అదేవిధంగా స్కూల్ డ్రెస్సెస్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
నాకు thanks ఎంత మంచిగా ఉండాలి ఫోటో అది.
మంచి మిడ్ డే మీల్ చేయడం జరుగుతుంది. రక్తహీనతతో బాధపడ ఉండడానికి మనకు అమృత ఇవ్వడం జరుగుతుంది మన స్కూల్లో. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ నా వంతు సహకారం కూడా తప్పకుండా మేమందరం కూడా మీకు అందిస్తామని చెప్పిన ఫస్ట్ అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.